Audio Jungle.
నాయకత్వం, సురేషన్న నాయకత్వం, అంజయ్యన్న నాయకత్వం, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ పాల్గొన్న
మైక్ మైక్ అట్లే పెట్టుకో.
దేవరాయలు 500 సందర్భాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజాద్ బాషా గారు, అలాగే కడప నగర్ మేయర్ అలాగే మా జిల్లా అధ్యక్షులు రంగనాథ్ రెడ్డి గారికి, యావత్తు మా కార్యకర్తలు, మా నాయకులకు,
ముందుకు పోయి మైక్
మా సంఘీయులందరికీ కృతజ్ఞతలు, అభినందనలు.
ఎత్తు పైకి.
పోతే ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పాల్సిన, ఎందుకంటే ఆయన దక్షిణ భారత చక్రవర్తిగా, భోజుడిగా, సాహితీ సమరాంగ చక్రవర్తిగా విరాసిల్లబడి ఈరోజు ఏదైతే మన రాష్ట్రంలో కానీ, దక్షిణ భారతదేశంలో కానీ, ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాలో కానీ నీటి ఎద్దడి లేకుండా వసతి గృహాలు ఇవన్నీ దేవాలయాలకు వైభవము తెచ్చిన ఇది ఎవరైనా ఉన్నారంటే ఆయన ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు. అందరికీ అడుగుజాడల్లో గతంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా అనుసరించి ఆయన విధానాలను పాటించి ఎంతో గొప్పగా పేరు తెచ్చుకోవడం జరిగింది. ఇకపోతే దురదృష్టకరమైన కొన్ని సంఘటనలు మీ ముందు అంతేకాకుండా ఈరోజు ఈ విగ్రహానికి మా గత ప్రభుత్వంలో మా నాయకుల దృష్టికి తీసుకుపోతానే పాత విగ్రహం స్థానంలో కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మా అందరికీ, మా నాయకులందరికీ మరొకసారి మా కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే మొన్నటికి మొన్న మా శ్రీ జయంతి కార్యక్రమం ఉంది, మా శ్రీకృష్ణదేవరాయల సర్కిల్ను డెవలప్ అలంకరణలు చేయించండి, మా క్రేన్ సౌకర్యం ఏర్పాటు చేయించండి అని మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెళ్ళిన వెంటనే ఈరోజు మా పొద్దున్నే వేకువజామునే పూల అలంకరణతో క్రేన్ ఏర్పాటు చేసి మా అందరికీ పూలాభిషేకం చేసుకునేదానికి అవకాశాన్ని కల్పించిన మా నగర మేయర్ గారికి, అలాగే కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు. మా కార్పొరేటర్లు సహకరించిన కార్పొరేటర్లకు కూడా ధన్యవాదాలు.
సంఘటనను మీడియా ముఖంగా నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మా సామాజిక వర్గం పైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి. మా సామాజిక వర్గము కూటమి ప్రభుత్వానికి ఈసారి బేషరతుగా మద్దతు ఇచ్చి ఉమ్మడి కడప జిల్లాలో 7 స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకునేదానికి సహకరించి, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి కూడా మా సామాజిక వర్గీయుల పాత్ర ఎంతో ఉందనేది నిర్వివాదాంశ అంశం. అయితే దురదృష్టకరం, మేము ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే మీరు ఇటీవల మీడియా వారు చూసింటారు, ఈ మధ్య కాలంలో మా సీనియర్ నాయకుడు, టీడీపీ సీనియర్ నాయకుడు హరిప్రసాద్ గారు మా కమ్యూనిటీలో గెలిచిన ఎమ్మెల్యేలు అయితేమి మంత్రులను అయితే పిలిచి కడపకు ఏదో సన్మానం చేయించుకోవాలా చేయాలా అనే ఉద్దేశంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ రోజు ఫ్లెక్సీలు తీపిచ్చేందుకు కుట్ర జరిగింది. ఏమది ఎందువల్ల జరిగిందని నేను మీడియా ముఖంగా నేను ఆ పార్టీని కానీ ఆ కూటమి నాయకులను కానీ ప్రశ్నిస్తున్నా. ఏం మా సామాజిక వర్గం అంటే అంత చిన్న చూపా? అలాగే ఆయన ముఖ్యమంత్రి వర్యులు కడప జిల్లాకు వచ్చి మైదుకూరులో సభ కార్యక్రమం పెడితే అక్కడ కూడా మా సామాజిక వర్గానికి చెందిన హరిప్రసాద్ గారిని స్టేజ్ పై నుంచి దించేసి అతన్ని వచ్చి అవమానపరిచిన విధానం. అంటే మా వాళ్ళంటే మీకు అంత చిన్న చూప? మా సామాజిక వర్గంతో మీరు గద్దెనెక్కి ఈరోజు, అలాగే మొన్నటికి మొన్న రాయచోటి పట్టణంలో మా పాల్గొన్నాడు.
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసి పెడతావా?
మేము ఆడుందా 7 గంటలకు నువ్వే బాస్ కదా ఏడా శోభయాత్ర
రాయచోటి పట్టణం అంటే గుర్తొచ్చేది ఎవరండి? తెలుగుదేశం పార్టీలో మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా కూటమి ప్రభుత్వాన్ని. ఎవరు రాయచోటి పట్టణంలో సుగవాసి ఫ్యామిలీ, అటువంటి సుగవాసి ఫ్యామిలీకి టికెట్ ఇచ్చి ఓడించినారు. అలాగే ప్రసాద్ బాబు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ వెన్నంటున్నారు. వారు ముఖ్యమంత్రి గారు మీకు మా నాయకులు గుర్తు రాలేదా? మా సామాజిక వర్గ నాయకులు గుర్తు రాలేదా? కడపలో జరిగినది, అలాగే రాయచోటిలో జరిగింది. అంటే జిల్లాలో ఈ విధంగా మా సామాజిక వర్గాన్ని ఎందువల్ల మీరు చిన్న చూపు చూస్తున్నారు? ప్రజలందరూ గమనిస్తున్నారు. అంతేకాదు, మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా సామాజిక వర్గానికి పెద్ద పీట వేసినారు. ఎలా ఒక ఎమ్మెల్సీని ఇచ్చారు, అలాగే అడా చైర్మన్ ఇచ్చారు. అలంకారప్రాయంగా ఇవ్వలేదు అడా చైర్మన్. 3 సంవత్సరాలు గురుమోహన్ కు కంటిన్యూగా పదవి ఇచ్చి గౌరవించడం జరిగింది. అలాగే కడప నగరాన్ని తీసుకుంటే 2 కార్పొరేటర్లు, ఒక కోఆప్షన్ మెంబర్, అలాగే 2 డైరెక్టర్లు, రాయంపేటలో తీసుకుంటే ఒక డైరెక్టర్, అలాగే మైదుకూరు మున్సిపాలిటీ చైర్మన్ మాచనూరు చంద్ర మావాడు, అలాగే రాయంపేటలో మర్రి రవి వైస్ చైర్మన్ మావాడు, అలాగే గండి చైర్మన్ కావలి కృష్ణతేజ మావాడు.
పైకెత్తు. ఓకే,
ఇలా మాకు ఎన్నో పదవులు ఇచ్చి సముచిత స్థానం కల్పించింది మా వైఎస్ఆర్సీపీ. మీరేమిచ్చారు? రెండు విడతలు పదవులు నామినేటెడ్ పనిచేయడం జరిగింది.
అనుకొని పెట్టు.
మా నాయకులు చేయలేదా? బేషరతుగా చేశారు, బేషరతుగా చేశారు. బేషరతుగా చేసినా కూడా 2 విడతల్లో ఒక నామినేటెడ్ పదవి కూడా ఇచ్చిన దాఖలాలు లేదు. అంతేకాకుండా మీరు మా బీసీ భవన్, మా నాయకులు మాటిస్తే తప్పరు, మాటిస్తే చేస్తారంటే బీసీ భవన్ నిర్మించాలా అనే డిమాండ్ ఉంది.
ఓల్డ్ రిమ్స్లో బీసీ భవన్ నామకరణం చేసి కట్టించి సొంత నిధులతో, ఎంపీ గారి సొంత నిధులతో, మా ఎమ్మెల్యే గారి సొంత నిధులతో కట్టించి పూర్తి చేశారు. అలాగే ఎలక్షన్స్ ముందు బలిజ భవన్ డిమాండ్ కూడా ఉంది, వాళ్ళు పరిగణనలో తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాలే. ఆ రోజు కూటమి ప్రభుత్వంలో కూడా మా పెద్దల సమక్షంలో బలిజ భవన్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చూస్తాం, లేదంటే మేము ఈ ధర్నాకైనా కూర్చొని మా హక్కులు మేము చేసుకుంటాం. ఏది ఏమైనప్పటికీ మీరు మా సంఘీయులందరూ మీరు గమనించాలా, మన సామాజిక వర్గం పైన ఏ విధంగా దాడి జరుగుతోంది, ఏ విధంగా చిన్న చూపు చూస్తున్నారు అని మీరు గమనించాలా. అది కూడా మా బలిజ సంఘీయుల విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఓకే, నమస్కారం.